కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలంలోని స్థానిక వెలుగు కార్యాలయం నందు రౌతులపూడి విస్తరణ అధికారిని పి జానకి ఆధ్వర్యంలో బాల్య వివాహాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా senior lawyer doctor Y Vasanth పాల్గొన్నారు. ఈ సందర్భంగా విస్తరణాధికారి జానకి మాట్లాడుతూ బాల్య వివాహాలు చేయడం వల్ల పిల్లల్లో వచ్చే ఇబ్బందులను తల్లిదండ్రులకు అవగాహన కల్పించి బాల్య వివాహాలను జరగకుండా చూడాలని జానకి అన్నారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి శంఖవరం ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారిని Padmavathi, D C P O Venkatrao, child help line coordinator Srinivas, Kakinada rural project అధికారి వై లక్ష్మి, రౌతులపూడి మండల విద్యాశాఖ అధికారి గాడి కొండబాబు, మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సౌందర్య మరియు శంఖవరం, రౌతులపూడి మండలాల పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలు, మహిళా అంగన్వాడీ కార్యకర్తలు, పోలీసులు పాల్గొన్నారు.
రీజనింగ్ అగైన్ మనకి మన British rule, divide and rule పాలసీలోకి వచ్చేస్తాం. అంటే we are invaded by third parties, we are invaded by third persons. బయట వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ కింద తీసుకుంటారు. అంటే ఇది నా ఒపీనియన్ చెప్తున్నాను. How others feel, main number of cases ఎక్కువైపోతున్నాయి. పబ్లిక్లో ఏదొచ్చినా immediately I take whatever in my hand, దీంతో వేసేద్దాం.
అవగాహన కల్పించాలండి వివాహాల కోసం. వాళ్ళకి చెప్పడం జరుగుతుందండి. అయినా సరే బాల్య వివాహాలు జరుగుతున్నాయంటే వాళ్ళ పేరెంట్స్కి ముఖ్యంగా దానివల్ల జరిగే నష్టాల కోసం వివరించడం ద్వారా కూడా కొంత తగ్గించవచ్చు అనేసి నా ఉద్దేశం అండి. అలాగే గ్రామ సంఘం మీటింగ్లో కూడా దీనికోసం చర్చించడం జరుగుతుంది. అలాగే ర్యాలీలు కూడా చేయడం.
కాబట్టి అందరూ వాళ్ళకి తోచినంత వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని చైల్డ్ మ్యారేజెస్ అనేవి అరికట్టడంలో చాలా చేయాల్సి ఉంటుంది. సో మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏంటంటే ఎర్లీ చైల్డ్ బేరింగ్ అంటే ఇప్పుడు బాల్య వివాహం చేస్తారు, తర్వాత ఇంకా విలేజ్ సైడ్ లేదా రూరల్ సైడ్ లేకపోతే ఎక్కడైనా సరే వెంటనే ప్రెగ్నెంట్ అయినా ఆ ప్రెషర్ ఉంటుంది ఇంట్లో. సో ప్రెగ్నెన్సీ, చైల్డ్ బేరింగ్ అన్నది ఒక థర్టీన్ ఇయర్స్ లేదా ఫోర్టీన్ ఇయర్స్ లేదా సిక్స్టీన్ ఇయర్స్ చైల్డ్ అన్నది చాలా చాలా ఇబ్బంది.
ఇప్పుడు లాయర్ గారు, మేడం గారు చెప్పి సార్ చేసినారు. ఈ బాల్య వివాహాల వల్ల ఆరోగ్యం ఏ విధంగా చెడిపోతుంది ఇలాంటివి కొన్ని చెప్పారు. అంతకన్నా అంటే నా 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 ఉద్దేశం నా ఉద్దేశం వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు భార్యాభర్తల్లాగా ఆ చిన్నత వయసులో వెళ్ళిన ఆ పిల్ల కానీ భర్తతో ఎలా మెలగాలో తెలియదు, ఆ అత్తమామలతో ఎలా.
ఈరోజు గ్రామ స్థాయి బాల్య వివాహాల నిరోధక కమిటీ మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి సిడిపిఓ మేడం గారికి, సూపర్వైజర్ వారికి, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నోడల్ ఆఫీసర్ మేడం గారికి, డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ వారికి, అడ్వకేట్ గారికి, మెడికల్ ఆఫీసర్ మేడం గారికి, ఏపీఎం గారికి, ఎంఈఓ గారికి, మరి గ్రామ స్థాయి నుంచి వచ్చినటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున women and child welfare department ధన్యవాదాలు విషయాలు చెప్పారు. మరి వివాహ వయసు, పెళ్లి చేయాలంటే అమ్మాయికి కనీస వివాహ వయసు ఎంత?